అమెరికాలో మేముండే ఏరియాలో ఒక టైటానిక్ బోట్ లాంటి ఒక షిప్ అయితే ఉంది. అదైతే ఎక్కడానికి వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తున్న ఈ పెద్ద బోట్ని ferry బోట్ అని పిలుస్తారు. ఇక్కడ వీళ్ళందరూ జనాలు ఆ ferry బోట్లో నుంచి దిగి ఇట్లా బయటకు వస్తున్నారు కదా, వీళ్ళందరూ ఏంటంటే కొన్ని సిటీకి దూరంగా ఉన్న ఏరియాలో కొన్ని కాలనీస్ ఉంటాయి. అలా వాళ్ళు ప్రయాణించిన వాళ్ళ ప్లేసెస్కి ferry బోట్స్ అయితే యూస్ చేస్తారు. ఈ పడవలను అయితే ఇక్కడున్న గవర్నమెంట్ అథారిటీయే బస్సెస్, ట్రైన్స్ ఎలా నడిపిస్తుందో వీటిని కూడా గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తుంది. ఈ ఫెర్రీస్లో అయితే మేము ఈరోజు వచ్చి Break ఇద్దామైతే ఫిక్స్ అయిపోయాము. ఈ ఫెర్రీస్లో కూడా చాలా కంఫర్ట్ సీటింగ్ ఉంటుంది. అండ్ ఇవి ఫ్రీక్వెంట్గా ఇంకో ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మనల్ని గమ్యానికి చేరుస్తానికి చాలా అయితే యూజ్ అవుతాయి. అండ్ వీటిలో రైడ్స్ కూడా చాలా సేఫ్గా ఉంటాయి. ఇక్కడ డ్రైవర్స్ అండ్ మన కేర్ తీసుకోవడానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టాఫ్ కూడా ఉంటారు. ferry బోట్ లోపల చూసుకుంటే మనకి ఇలా కూర్చోడానికి చాలా స్పేషియస్గా ఇట్లా సీటింగ్ కెపాసిటీ ఉంటుంది. అండ్ అక్కడ కనిపిస్తున్న దా విండోస్లో నుంచి, అద్దాలలో నుంచి మనము మంచి వ్యూనైతే చూడొచ్చు. అండ్ బోర్ కొట్టకుండా టీవీస్ అండ్ లోపల చిన్న కెఫెటేరియా కూడా ఉంటుంది. స్నాక్స్ అన్నీ దొరుకుతాయి. మా ferry బోట్ సీట్ నుంచి ఇట్లా బయటకు వస్తే ఇక్కడ బయట కూడా మనకి కొన్ని చైర్స్ లాగా సిట్టింగ్ ఏరియా లాగా ఉంది కదా. అండ్ ఇక్కడ లైఫ్ జాకెట్స్ కూడా ఉంటాయి. సో ఇందులో ప్రయాణం కూడా చాలా సేఫ్. ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకుండా ఇక్కడ ప్రయాణం చేయొచ్చు. చాలామంది ఇట్లా సిటీ బయట కాలనీస్ ఉంటాయి కదా, వాళ్ళందరూ ఈ ఈ ferry బోట్స్లో ట్రావెల్ చేస్తూ ఉంటారు. అలా మనం స్టెప్స్ ఎక్కి పైకి వచ్చేస్తే పైన కూడా ఇంకో సిట్టింగ్ ఏరియా ఉంది. సేమ్ ఒక డబుల్ డెక్కర్ బస్సు ఎలా ఉంటుందో అలాగే ఈ పైన కూడా మనం ఈ సీటింగ్ ఈ సీట్స్లో కూర్చుని సిటీని, వ్యూని అయితే ఎంజాయ్ చేయొచ్చు. దూరంగా కనిపిస్తున్న సిటీ, ఆ బిల్డింగ్స్, ఎయిర్పోర్ట్, ఎయిర్పోర్ట్లో ఫ్లైస్ ల్యాండ్ ల్యాండ్ అవ్వటము, అవి ఇంకా ఫ్లై అవ్వటం అంతా దగ్గర నుంచి చూడొచ్చు. ఈ ferry బోట్లో అయితే మేము ఈరోజు వచ్చి ప్రయాణం చేసి Break ఇచ్చాము. మా ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, మీరు కూడా చూసి Break ఇచ్చేయండి.